నమస్తే, Sarkar india స్వాగతం. తిరువూరు నియోజకవర్గంలో వర్షాలు అధికంగా పడుతున్న నేపథ్యంలో సీజనల్ వ్యాధులు, జ్వరాలు, మలేరియా, డెంగ్యూ లాంటి వ్యాధులు ప్రబలే అవకాశం ఉండడంతో పలు జాగ్రత్తలు తీసుకోవాలని తిరువూరు ప్రభుత్వ వైద్యశాల వైద్యులు డాక్టర్ మంద వెంకటేశ్వరరావు అన్నారు. తిరువూరు ప్రభుత్వ వైద్యశాలలో డెంగ్యూతో పాటు అన్ని రకాల రక్త పరీక్షలు అందుబాటులో ఉన్నాయని, 24 గంటలు డాక్టర్లు అందుబాటులో ఉంటారని తెలిపారు. తిరువూరు పట్టణ పల్లె ప్రాంతాల ప్రజలు పరిసరాల పరిశుభ్రత పాటించాలని, గృహ పరిసరాల్లో నీరు నిల్వ ఉండకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. అనారోగ్యంగా ఉన్నచో ప్రభుత్వ వైద్యశాలకు సత్వరమే రావాలని కోరారు. మురుగునీరు నిల్వ ఉండడంతో దోమలు ప్రబలే అవకాశం ఉంటుందని, డ్రైనేజీలు, మురుగు గుంటలు ఉన్న చోట దోమలు అధికంగా ఉండే అవకాశం ఉందని, తద్వారా అనారోగ్యానికి దారితీస్తాయని అంటున్న తిరువూరు ప్రభుత్వ వైద్యులు మంద వెంకటేశ్వరరావు తో Sarkar India senior journalist Peddavarapu Satyanarayana face to face.
నమస్తే, ఈరోజు మనం తిరువూరు ప్రభుత్వ వైద్యశాలలో ఉన్నాం. మనకు మరి మంద వెంకటేశ్వర గారు డాక్టర్ గారు మనకి అందుబాటులో ఉన్నారు. మరి ఈ ఇప్పుడు సీజనల్ వ్యాధుల విషయంలో మరి ఏ విధమైన సౌకర్యం మరి పేషెంట్లకు జరుగుతుంది, మరి ఏ విధమైన వ్యాధులు వస్తున్నాయి, ఏ విధంగా మరి ముందుకు వెళ్తున్నారనే విషయాన్ని అడిగి తెలుసుకునే నిమిత్తం మన Sarkar india రావడం జరిగింది. సార్ నమస్తే. ఇప్పుడు సీజనల్ వ్యాధుల నిమిత్తంలో మరి మన ప్రభుత్వ హాస్పిటల్ నుండి మరి రోగులకి ఏ విధమైన వైద్య సదుపాయం ఉంది అంటే ఏం చెప్తారు?
ఇక్కడైతే ఇప్పుడు ప్రజెంట్ వైరల్ ఫీవర్స్ ఎక్కువ ఉన్నాయండి. అంటే దగ్గు, జలుబు, గొంతు నొప్పితో కూడిన ఫీవర్స్ అనేవి ఎక్కువ ఉన్నాయి. వాటికి సంబంధించి మనకేంటంటే ఒక 3 to 4 days ఇవి వెంటనే వైరల్ ఫీవర్స్ అనేవి ఎక్కువ ఉంటున్నాయి. దగ్గు జలుబుతో కూడిన ఇవి. అలాంటి పేషెంట్స్ మన దగ్గరికి వస్తే మనం మెరుగైన ట్రీట్మెంట్ అనేది ఇస్తున్నాము. ఒక కోర్సు లాంటిది ఉంటుంది, అది 3-4 రోజులు వాడుకుంటే సరిపోతుంది.
అయితే సార్, మెరుగైన ట్రీట్మెంట్ మనం పేషెంట్లకు ఇస్తున్నాం అనే విషయాన్ని మీరు చెప్తున్నారు. మెరుగైన ట్రీట్మెంట్ అంటే ఏ విధమైన ట్రీట్మెంట్ ఇస్తున్నారు అంటే ఏం చెప్తారు?
ఇక్కడికి వచ్చిన పేషెంట్స్కి మనం ముందుగా అయితే ట్రీట్మెంట్ అనేది ట్యాబ్లెట్స్ ద్వారాగా అయ్యేదైతే మనం ట్యాబ్లెట్స్ ద్వారాగానే చేస్తున్నామండి. లేని పక్షంలో ట్యాబ్లెట్స్ ద్వారా కావదు, ఇన్ఫెక్షన్ కానీ ఎక్కువ ఉంటే మాత్రం మనం అడ్మిట్ చేసుకుని వార్డులో అడ్మిట్ చేసుకొని నీట్గా ఇంజక్షన్లు అవి ఇస్తున్నామండి. ఒక 3 నుంచి 4 రోజులు ఇంజక్షన్స్ అవి ఇస్తే సరిపోతుంది, వాళ్ళకి తగ్గుతుంది. మనకేంటంటే ఇక్కడ అన్ని సంబంధించిన ఎక్విప్మెంట్స్ కూడా అన్నీ ఉన్నాయి, బెడ్స్ అన్నీ నీట్గా ఉంటున్నాయి, వాతావరణం అంతా ఇక్కడ అంతా ఫెసిలిటీస్ అన్నీ బాగున్నాయి మన హాస్పిటల్లో. దానికోసమని ఏదన్నా ఇబ్బందికరంగా పేషెంట్ కనుక ఉంటే మనం అడ్మిట్ చేసుకొని మన ఉన్న స్టాఫ్ కానీ అందరూ కూడాను చక్కగా చూస్తున్నారు. ఏదన్నా ఇబ్బంది కనుక ఎక్కువగా ఉంటే మన దగ్గరకు వచ్చి డాక్టర్ మా దగ్గర చూపించుకుంటే మేము దాన్ని బట్టి ట్రీట్మెంట్ అనేది చేస్తాము.
అయితే సార్, ఈ టైంలో మరి ఈ డెంగ్యూ లాంటిది, మరి మలేరియా లాంటిది ఎక్కువగా వచ్చే అవకాశాలు ఈ దోమకాటు వల్ల, మరి డ్రైనేజ్ వాటర్ వల్ల, ఇటువంటి మరి వాటర్ వల్ల ఇటువంటి వచ్చే అవకాశాలు ఉన్న నేపథ్యంలో మరి ఏ విధమైన జాగ్రత్తలు తీసుకున్నారు? మరి వచ్చిన పేషెంట్లకి మీ సూచన సలహా ఏ విధమైన సూచన సలహా ఇస్తున్నారంటే ఏం చెప్తారు?
మనం ఏంటంటే ముందుగా ఈ సీజనల్ వ్యాధులను అరికట్టాలంటే పేషెంట్సే ఎక్కువగా ఇంటి దగ్గర మనం జాగ్రత్తలు తీసుకోవడం అనేది మెయిన్ అండి. ఏంటంటే హాట్ వాటర్ తాగడం, గోరువెచ్చని నీళ్ళు తాగడం, సాల్ట్ వాటర్ గార్గిలింగ్ పొద్దున సాయంత్రం పుక్కులు ఇచ్చి పోయడాలు, కొంచెం ఇంటి దగ్గర నీట్గా వాతావరణ పరిసర ప్రాంతాలని నీట్గా ఉంచుకోవడాలు లాంటివి చేస్తే మనకి సగం వరకు ఈ వ్యాధులను అనేది మనం అరికట్టవచ్చండి. దానికి మించి కూడా ఏదన్నా ఇబ్బంది అనేది వస్తే మన హాస్పిటల్కి వస్తే మనం ట్రీట్మెంట్ అనేది చేస్తాం.
అయితే సార్, ఇప్పుడు డెంగ్యూ అనేది ఎక్కువగా ప్రజల్లో ఒక నానుడి. ఈ పరిస్థితుల్లో డెంగ్యూ మరి టెస్ట్ మనకి హాస్పిటల్లో పరిమితంగా ఉందా లేదా బయటకు ఏమన్నా వెళ్ళాల్సి ఉంటుందా?
లేదండి, బయటకి ఏమీ అవసరం లేదండి. మ్యాక్సిమం అన్ని టెస్టులన్నీ కూడా మన దగ్గరే జరుగుతాయి. డెంగ్యూ కానీ, మలేరియా కానీ, టైఫాయిడ్ టెస్టులు కానీ, లేదంటే ప్లేట్లెట్స్ కానీ, బ్లడ్లో ఏమైనా ఇన్ఫెక్షన్ ఉందా, ఎలక్ట్రోలైట్స్ కానీ అన్నీ కూడా మన దగ్గరనే 100కు 100% పరీక్షలు మన దగ్గరికే జరుగుతాయండి. ఇక్కడ మేము బయటకు పంపించడాలు కానీ, బయట టెస్టులు అవసరమైనవి కానీ ఏమీ లేవండి, మొత్తం మన దగ్గరే జరుగుతాయండి.
అయితే సార్, ఇప్పుడు ఈ పరిస్థితుల్లో ఈ అధికంగా ఈ మనకు ప్రతి చోట కుక్కలు ఎక్కువగా ఉన్న పరిస్థితులు ఉన్నాయి. వీధి కుక్కలు ఎక్కువగా తిరుగుతున్న పరిస్థితి ఉంది. అవి మరి ఆ కాటు వేసిన సందర్భాలు కూడా కొన్ని కొన్ని మనం చూస్తూనే ఉన్నాం. ఈ పరిస్థితుల్లో మరి కుక్క కాటు వల్ల ఎటువంటి ఇబ్బంది జరుగుద్ది? మరి మీరు ఎటువంటి సూచన చేస్తారు అంటే ఏం చెప్తారు?
కుక్క కాటుకు సంబంధించి కుక్క కాటు వేసిన తర్వాత వెంటనే ఆ వూండ్ అనేది క్లీన్ చేసుకొని వెంటనే త్వరగా టైంలో మన దగ్గరికి హాస్పిటల్కి వస్తే మన దగ్గర వ్యాక్సిన్ అనేది అవైలబుల్గా ఉందండి. ఆ వ్యాక్సిన్ అనేది డోసుల ప్రకారం వేయించుకుంటే ఇబ్బంది ఏమి ఉండదు. ఆ వ్యాక్సిన్ ఇంకా ఎక్కువ కనుక బయట అనేది జరిగితే మన దగ్గర ARS అనే సీరం కూడా దానికి కూడా ఉంది. అది కూడాను మనం అవైలబుల్గా మన హాస్పిటల్లో 24/7 ఎప్పుడు వచ్చినా సరే మనం అవైలబుల్గా చేస్తామండి.
అయితే సార్, కుక్క కరిసింది అంటే రేబిస్ వ్యాధి వచ్చే అవకాశం ఉంటుంది, దానికి మందు లేదు అనేది జనంలో ఎక్కువగా ఈ చర్చ జరుగుతున్న నేపథ్యంలో మరి దీనికి మీరేం చెప్తారంటే ఏం చెప్తారు?
అదంతా అపోహేనండి, ఇబ్బంది ఏం లేదు. కరిసిన వెంటనే మన దగ్గరికి హాస్పిటల్కి వస్తే మన దగ్గర ఇది అనేది ఇంజక్షన్ అనేది ఉంది, వ్యాక్సిన్ అనేది ఉందండి. ఆ వ్యాక్సిన్ వేయించుకుంటే ఏ ఇబ్బంది అనేది ఉండదండి.
అయితే సార్, ఇప్పుడు ఆ మధ్య తరగతి నుంచి దిగువ మధ్య తరగతి ఎక్కువగా సంబంధించిన వారే ప్రభుత్వ హాస్పిటల్కి రావడం జరుగుద్ది, మీ వైద్యాన్ని వారు తీసుకోవడం జరుగుద్ది అనేది వాస్తవం. ఈ పరిస్థితుల్లో మన ప్రభుత్వ హాస్పిటల్ తిరువూరుకు వచ్చే వరకు మరి ప్రసూతి అంటే ఈ ఆపరేషన్లు ఏ విధంగా ఉంది? మనకి ఆపరేషన్లు అందుబాటులో ఉన్నాయా? ఎటువంటి గర్భవతులకైనా ఇబ్బంది లేకుండా ఉందా అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం ఆపరేషన్లు అనేవి ముందుగానే ఎలక్టివ్ కేసులన్నీ పెట్టుకునేవన్నీ చేస్తున్నామండి. నార్మల్ డెలివరీలు కూడా మన దగ్గర అవుతున్నాయి. మన దగ్గర ప్రజెంట్ గైనకాలజిస్ట్ అవైలబుల్గా లేకపోయినా సరే మనం వేరే పక్కన హాస్పిటల్, మైలవరం గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి, విస్సన్నపేట గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి పిలిపించుకొని ఫెసిలిటీస్ అనేది మనం ఇస్తూనే ఉన్నాం. మనం డిసిహెచ్ఎస్ మేడం దగ్గర కూడాను ఈ విషయాన్ని మనం తీసుకెళ్ళాము. మేడం త్వరలోనే గైనకాలజిస్ట్ని మన దగ్గర మళ్ళీ రిక్రూట్ చేయడానికి ప్రయత్నం చేస్తామని చెప్పారండి.
అయితే సార్, ఆఖరిగా ఇప్పుడు మీరు ఇప్పుడున్న సీజనల్ వ్యాధుల విషయంలో మరి మీ నుండి ఒక డాక్టర్గా మరి మీ ప్రజలకి మీరిచ్చే సూచన, సలహా ఏంటి అంటే ఏం చెప్తారు?
మాస్క్ తప్పనిసరి అండి. మాస్క్ తప్పనిసరిగా ధరించాలి. హ్యాండ్ వాష్ కానీ హాట్ వాటర్ మెయిన్గా తాగాలి. కొంచెం సురక్షితమైన వాటర్ తాగడం మంచిది. ఏ ఇబ్బంది వచ్చినా సరే వెంటనే గవర్నమెంట్ హాస్పిటల్కి అందుబాటులో 24/7 అందుబాటులో డాక్టర్ గారు అవైలబుల్గా ఉంటారండి. ఏ ఇబ్బంది వచ్చినా వెంటనే రావడం మంచిదండి.